ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమః శివాయ. ప్రేక్షక మహాశయులకు, శక్తి ఛానల్ ప్రేక్షక మహాశయులకు అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారములు. చిన్నారులకు మా ఆశీస్సులు. అందరికీ కూడా శ్రీ మహాశివరాత్రి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు చెబుతున్నాము. ఈరోజు మహాశివరాత్రి పర్వదినము, వాటి విశేషాలు, పూజా విధానము, ఆ మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యత, తరువాత మహాశివరాత్రి రోజు స్నానాలు, తరువాత మహిమలు ఇవన్నీ కూడా వివరిస్తాము. అందరూ కూడా శ్రద్ధగా ఆలకించగలరని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ. ఈరోజు మహాశివరాత్రి భాగంగా ఈ మహాశివరాత్రి మాఘమాసంలో బహుళపక్షము చతుర్థి రాజు చతుర్థి రోజున మనం మాస శివరాత్రి, మహాశివరాత్రి కూడా అనుకుంటాము. మనకు ప్రారంభమవుతుంది. ఇరవై ఆరో తారీఖు మనకు ఈ యొక్క మనకు పండుగ వస్తుంది. అందరూ కూడా మహాశివరాత్రి పండుగ రోజు కూడా చాలా ఈశ్వరునికి పరమ పవిత్రమైన మహాశివరాత్రి రోజు శైవ క్షేత్రాల్లో కూడా అన్నింటిలో కూడా శివనామస్మరణ మారుమోగిపోతుంది. ఆ మాసము ఈ మహాశివరాత్రి రోజు ఈశ్వరుడికి చాలా ప్రీతికరము. ఏ యొక్క స్నానాలు ఆచరించినా, ఏ దానాలు చేసినా, ఏ జపాలు చేసినా, ఏ ఉపవాసాలు చేసినా కూడా చాలా ఈశ్వరుడికి ఆనందదాయకమైన పార్వతీ పరమేశ్వరుడు యొక్క వరాలు మనకు ప్రసాదిస్తాడు. ముఖ్యంగా మనము ఈ మహాశివరాత్రి రోజు చేసే కార్యక్రమంలో ఈ శివరాత్రి శివుడి యొక్క రాత్రి అంటాము, కాలరాత్రి అంటాము. అర్ధరాత్రి భాగంలో ఈ శివుడు కూడా పన్నెండు గంటల సమయంలో అర్ధరాత్రి సమయంలో మానవ ఆకారం నుండి భృగుమహర్షి శాపం వలన లింగాకారంగా మారుతాడు. ఆ లింగాకారంలో ఆ స్వామివారి చేసే అభిషేకాలు, దాన్ని మనం లింగోద్భుత కాలం అంటాము. ఆ లింగోద్భుత కాలంలో అభిషేకాలు ఆచరించినా కూడా విశేషమైన కూడా ఫలితాలు ఉంటాయి. మనం ఆ సమయంలో ఉపవాసంతో ఉండి జలాభిషేకాలు, తర్వాత పంచామృతాభిషేకాలు, స్వామివారికి బిల్వార్చన అంటే ఒక బిల్వం కూడా స్వామివారికి సమర్పించాలంటే ఏక బిల్వం శివార్పణం అంటూ స్వామిని మనము పంచాక్షరి మంత్రంతో ఓం నమః శివాయ అంటాం. ఇది పంచాక్షరి మంత్రం అని అందరికీ కూడా తెలిసిన విషయమేను. మనం ధ్యానం చేశామంటే ఈశ్వరుడు కూడా చాలా ఆనందంతో మన కోరికలు, మన మనోరథాలు కూడా స్వామివారు శీఘ్రమే నెరవేరుస్తారు. శివపార్వతులు కూడా ఇష్టమైంది కూడా ఆ రోజు స్వామివారికి కూడా జాగరణ కూడా చాలా మంచిది. భజన కార్యక్రమాలు, తర్వాత స్వామివారికి విశేషమైన పూజలు అభిషేకాలు ఆచరించామంటే మనకు శివ సాహిత్యం కూడా లభిస్తుంది. ఈ లోకంలో భుక్తి, ఆ లోకంలో ముక్తి కూడా లభిస్తుంది. తరువాత మనకు శివుని అనుగ్రహంతో మన కోరికలన్నీ కూడా తప్పక నెరవేరుస్తాడు స్వామివారు. తరువాత ఈ యొక్క శివరాత్రి కూడా మీకు బ్రహ్మముహూర్తంలోనే స్వామివారికి మనము పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాము. స్వామివారి ధ్యానము, స్వామివారి సుప్రభాత సేవతో ప్రారంభమై మనం కార్యక్రమాలు కూడా చేస్తుంటాము. ఈ మహాశివరాత్రి రోజున ఇంకా కూడా భజన కార్యక్రమాలతోటి శివుని నామస్మరణతో కూడా మనం పునీతులవుతుంటాము. ఉపవాసంతో కూడా మనం ఇంకా కూడా మనసు ప్రశాంతత, ఆధ్యాత్మిక పరంగా కూడా మనకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ శివరాత్రి రోజు కూడా ఒక విశేషమైన పురాణ గాథ కూడా ఉంది. ఒక శివరాత్రి రోజు ఒక అనాథికుడు, ఒక మోటువాడైనటువంటి ఒక బోయవాడు వేటకు వెళ్ళి అనేక జంతువులను సంహరించి ఆ రోజు ఆహారం దొరకక కటిక ఉపవాసం ఉండి చాలా బాధపడుతున్నాడు. రాత్రి సమయానికల్లా అతను ఆ ప్రాంతానికి చేరుకోలేదు, అడవి ప్రాంతంలో ఉన్నాడు. విపరీతమైన చలితో మహాశివరాత్రి రోజు తగిన ఆహారం దొరక్క ఉపవాసం ఉన్నాడు, తెలియక మోటు భక్తితో ఉన్నాడు. అలాంటి బోయవాడికి రాత్రి చలివేసింది, నిద్ర రాలేదు. ఒక బిల్వవృక్షం కింద ఒక శివలింగం ఉంది. ఆ శివలింగం మీద ఉన్న సమయంలో ఈ బోయవాడు దుప్పటి లేక, ఏమి యొక్క ఏమి వసతులు లేక ఆ బోయవాడు కఠినంగా అడవిలో బాధపడుతున్నాడు. ఏమి దిక్కుతోచక ఆ బిల్వవృక్షం మీదకి ఎక్కి ఆ బోయవాడు ఆ చెట్టు కొమ్మల్ని కప్పి గట్టిగా పట్టుకొని దగ్గరికి లాక్కొని దగ్గరికి లాక్కొని ఉన్నాడు. అలాంటి సమయంలో ఆ ఎండిపోయిన బిల్వమంతా కూడా ఆ ఈశ్వరుడికి, పరమేశ్వరునికి మీద పడుతుంది. ఆ శిథిలావస్థలో ఉన్న ఈశ్వరుడి మీద పడుతుంది. ఆ బోయవాడు తెలిసి తెలియక ఆ యొక్క నిద్ర మేలుకోవడం, జాగారం చేయడము, కటిక ఉపవాసం ఉండడము, తర్వాత వారికి నిద్రపడకపోవడం వల్ల చాలా పుణ్యకార్యక్రమాలు జరిపించాడు. ఆ బిల్వపత్రంపై శివలింగం మీద పడుతుంది. తెలియక చేసిన దానివల్లనే అతనికి ఈ యొక్క యమదూతలు శివదూతలు వచ్చేసి ఆ బోయవాడిని, యమదూతలేమో వీడు పాపాత్ముడయ్యా, యమలోకానికి తీసుకుపోతాము, మా యమధర్మరాజు ఆజ్ఞ అని నివేదిస్తారు. ఈ శివదూతలు కూడా వస్తారు. వీడు పరమ కిరాతకుడు కానీ ఆ మహాశివరాత్రి పర్వదినం రోజు కటిక ఉపవాసం ఉండి ఆ మారేడు బిల్వము తెలిసి కానీ తెలియక కానీ లింగం మీద సమర్పించాడు కాబట్టి వీడిని మా శివుని ఆజ్ఞ చక్కగా మేము కైలాసానికి తీసుకుపోతామని చెప్పేసి అని ఆ శివదూతలు శివదూతలు కూడా చెప్ప విన్నవిస్తారు. మొత్తం మీద ఆ బోయవాడిని కైలాస ప్రాప్తి జరుగుతుంది. అంత తెలిసి తెలియకనే ఇంత పాపాత్ముడైన బోయవాడు పుణ్యలోకాలు విన్నాడు. మనకు తెలిసి ఎంతో మనస్ఫూర్తిగా శివుని మనసుని ధ్యానం చేశామంటే ఇంకా విశేష ఫలితాలు ఉంటాయి. శివ సాహిత్యం కూడా జరుగుతుంది. ఈ లోకంలో భుక్తి, పరలోకంలో కూడా ముక్తి కలుగుతుంది. అందరూ కూడా శివారాధన చేసి ఈ యొక్క పరమ పవిత్రమైన కార్తీక మాసంలో తర్వాత క్షేత్రాల్లో కూడా పుణ్యక్షేత్ర దర్శనం వలన శ్రీశైలము, మహానంది, ఇంకా అనేక శివక్షేత్రాల్లో కూడా ఈశ్వరుని కూడా మనం ధ్యానం చేసి స్వామిని ధరించామంటే మన జన్మ ధన్యమవుతుంది. అన్ని జన్మల కంటే మానవ జన్మ చాలా ఉత్తమమైందంటారు. జ్ఞానమైన జన్మ మనం ఇలా మోక్షానికి మార్గము మనం చేసే పాపపుణ్యాలు బట్టే ఉంటుంది. మనం చక్కగా పుణ్య కార్యక్రమాలు మనస్ఫూర్తిగా ఆచరించామంటే తప్పక శివుని యొక్క సాహిత్యము చంద్రుడు లభిస్తుంది. అందరూ కూడా చక్కగా శివ సాహిత్యాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. అందరూ కూడా పుణ్య కార్యక్రమాల మీద ఆధ్యాత్మిక పరంగా కూడా శివధ్యానం చేసుకొని మనం చక్కగా ఎదగవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా మనసారా కోరుతున్నాము. ఓం నమః శివాయ. ఓం సర్వే జన సుఖినో భవంతు.